హలో అండి, మీలో ఎంతమందికి తాటికాయలు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. బట్ ఇప్పుడు బాబు చిన్నోడు కదా, 5th month కదా, అందుకని చెప్పేసి మా మామ అయితే నాకు తినొద్దని చెప్పేసింది. ఇక్కడైతే కనుక మా అక్క వాళ్ళ పిల్లలండి తెచ్చుకున్నారు తాటికాయలు, అండ్ మా మాయ తెచ్చారు. సో వాళ్ళందరూ తింటుంటే మా తనుష్ని కూడా పిలిచారనమాట. మా ఇంటి దగ్గరే లేండి, మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట వీళ్ళిల్లు. మా తనుష్ అన్నిసార్లు తాటికాయల దగ్గరికి వెళ్ళడాన్ని ఇదే ఫస్ట్ టైం తను తినడం కూడా. నార్మల్గా ఒకసారి పెట్టాను కానీ తను అంత ఇష్టం మీద తినలేదు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యలు తింటున్నాడు అని కదా ఇప్పుడైతే తింటున్నాడు. ఇదైతే నైట్ 7:30 ఆ టైంలో అండి. నేనైతే ఇంటి చుట్టూ వెతికాను అనమాట, ఎక్కడ లేడేంటా అని చూస్తే ఇక్కడ వచ్చి తాటికాయలు అయితే తింటున్నాడు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి తనుష్ ఇలా తింటాడని, ఎందుకంటే నేను చేతితో పెడితేనే గంట సేపు తింటాడనమాట. ఇప్పుడు వాళ్ళందరితో సరదాగా తింటున్నాడు. తనకి తినడం రావడం లేదు కానీ బట్ ట్రై చేస్తున్నాడు అనమాట. అవును, మీలో ఎంతమందికి తాటికాయలు తినడం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. అండ్ మా తనుబాబు తింటుంటే చాలా క్యూట్గా అనిపించింది అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.